మనిషి మనస్సులో ఎప్పటికైనా ఒకసారి తప్పక వచ్చే ఒక ప్రశ్న ఉంది. అదే దేవుడు ఆత్మకి శరీరం ఎందుకు ఇచ్చాడు అని. ఎందుకంటే శరీరం లేకపోతే పాపం, పుణ్యం ఉండేవి కాదు, పుట్టుక ఉండేది కాదు, మరలా మరలా జన్మలు ఉండేవి కావు, అలాగే మనకి ఈ బాధలు, కష్టాలు ఉండేవి కావు కదా అని. ఇలాంటి సందేహం మీ మనసులో కూడా తప్పకుండా ఒకసారి వచ్చే ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఒక్కో ప్రశ్నకు స్పష్టంగా, ఎలాంటి సందేహం లేకుండా సమాధానాలు తెలుసుకుందాము. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడం అంటే మనిషి జన్మకు ఉన్న అసలు అర్థాన్ని తెలుసుకోవడమే. కాబట్టి ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న బెలైకాన్ని ఆన్లో ఉంచండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ నేను ఇలాంటివి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి నాకు మద్దతుగా ఉంటుంది. So please subscribe. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఒకరోజు ఒక శిష్యుడు పేరు నారాయణ తన హృదయంలో ఎన్నో సందేహాల్ని మోసుకుంటూ తన గురువుని ఆశ్రయించాడు. గురువు ముందు వినమ్రంగా నమస్కరిస్తూ ఇలా అడిగాడు: గురుదేవా, నా మనసులో ఒక ప్రశ్న ఎప్పటినుంచో తిరుగుతూనే ఉంది. శాస్త్రాలు చెబుతున్నాయి ఆత్మ నిత్యమని, పవిత్రమని, పాపం దానిని తాకదని కూడా చెబుతున్నాయి. అయితే అలాంటి పవిత్రమైన ఆత్మకు దేవుడు శరీరం ఎందుకు ఇచ్చారు గురుదేవా? శరీరం లేకుంటే పాపముండేది కాదు, పుణ్యముండేది కాదు, పుట్టుకలు ఉండేవి కావు కదా గురుదేవా. అయితే ఎందుకు ఈ బంధనం, ఎందుకు ఈ జన్మలు? గురువు అదంతా విని శిష్యుడితో, నారాయణ, నువ్వు అడిగినది సాధారణమైన ప్రశ్నలా అనిపించినా దాని వెనుక మనిషి జన్మ యొక్క అసలు రహస్యం దాగ ఉంది. ఈ సందేహానికి సమాధానం తెలిసినవాడే జీవితం యొక్క నిజమైన అర్థాన్ని గ్రహించగలడు. ముందుగా ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో నారాయణ. దేవుడు ఆత్మకి శరీరమిచ్చాడంటే అది శిక్ష కాదు, అది ఒక గొప్ప అవకాశం అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే శరీరం అనేది బంధనం కాదు, ఆత్మకి ఇచ్చిన ఒక పరికరం. ఎలా అంటే, ఒక రైతుకి పొలం ఇస్తే అది అతన్ని బంధించడానికో కష్టపెట్టడానికో కాదు, ఆ పొలంలో పంట పండించుకోవడానికి, తన జీవితం సార్థకం చేసుకోవడానికి ఇచ్చిన అవకాశం. అదేవిధంగా దేవుడు ఇచ్చిన శరీరం కూడా ఆత్మకి మోక్షమార్గాన్ని సాధించడానికి ఒక సాధనం. దాన్ని బంధనంగా కాకుండా దారిగా చూడాలి. కాని గురుదేవా, ఆత్మ స్వభావంగానే పవిత్రంగా, జ్ఞానమయంగా ఉంటుంది కదా. అయితే శరీరం తీసుకుని మళ్లీ నేర్చుకోవాల్సిన అవసరమెందుకు? అవును నారాయణ, ఆత్మలో జ్ఞానం సహజంగానే ఉంటుంది. కాని అవిద్య అనే కప్పు కారణంగా ఆ జ్ఞానం బయటికి రాదు.
అంటే అసలు సత్యాన్ని గుర్తించకపోవడం, తాత్కాలిక విషయాలను శాశ్వతం అనుకోవడం. ఉదాహరణకి మనం నేను శరీరం అని భావించడం, కేవలం దైనందిన అంశాల్లో మునిగిపోయి అవే నిజమని పరిగణించడం, ఇవన్నీ అవిద్య ఫలితాలు. ఆ అవిద్య తొలగడానికి అనుభవం తప్పనిసరి నారాయణ. అనుభవం ద్వారానే ఆ అవగాహన వస్తుంది. ఉదాహరణకి ఒక చిన్న పిల్లవాడికి నిప్పు వేడిగా ఉంటుంది, తాకకూడదు అని వంద సార్లు చెప్పొచ్చు. కాని ఒకసారి ఆ పిల్లవాడు చెయ్యి దగ్గరపెట్టి చూసినప్పుడు మాత్రమే ఆ జ్ఞానం లోపల బలంగా పాతుకుపోతుంది. అదేవిధంగా ఆత్మ శుద్ధమైన జ్ఞానమే అయినా శరీరం ద్వారా అనుభవం పొందినప్పుడు ఆ జ్ఞానం మేల్కొని దృఢమవుతుంది. నీకు ఇంకా స్పష్టంగా అర్థమయ్యేలా చెప్తాను విను నారాయణ. ఒక మనిషికి ఈత ఎలా వేయాలో పుస్తకాల్లో చదివితే అతనికి జ్ఞానం వస్తుంది. నీళ్లలోకి దిగకముందు ఇలా చేయాలి, అలా చేయాలి అని వంద సార్లు చెప్పొచ్చు. కాని నిజంగా నీళ్లలోకి దిగి చేతులతో కాళ్లతో కదలడం మొదలుపెట్టినప్పుడు మాత్రమే ఆ జ్ఞానం అనుభవంగా మారి నిజమైన నైపుణ్యం వస్తుంది. అదేవిధంగా ఆత్మలో జ్ఞానం సహజంగానే ఉంటుంది. కాని ఆ జ్ఞానం బలపడటానికి అనుభవం అవసరం. ఆ అనుభవం పొందడానికి దేవుడు శరీరం అనే సాధనాన్ని ఇచ్చాడు. కాని గురుదేవా, శరీరం లేకుంటే పాపముండదు కదా? దేవుడు శరీరం ఇవ్వకపోతే ఆత్మ స్వచ్ఛంగా, పవిత్రంగానే ఉండేది కదా? అయితే శరీరం ఇవ్వడం వలననే మనకి కష్టాలు వచ్చాయి కదా? విను నారాయణ, నీ ఆలోచనలో సగం నిజమే. అవును, శరీరం లేకుంటే పాపముండదు. కాని అదే సమయంలో పుణ్యం కూడా ఉండదు కదా. పాపం లేకపోతే దుఃఖం రాదు నిజమే. కాని పుణ్యం లేకపోతే మోక్షానికి దారి కూడా ఉండదు కదా నారాయణ. ఎందుకంటే పుణ్యం మనసును పవిత్రం చేస్తుంది. ఆ పవిత్రమైన మనసులో జ్ఞానం ప్రకాశిస్తుంది. ఆ జ్ఞానంతోనే మోక్షానికి నిజమైన దారి కనబడుతుంది. ఇంకా స్పష్టంగా చెప్తాను చూడు నారాయణ. ఒక పిల్లవాడిని ఎప్పుడూ పాఠశాలకు పంపకపోతే అతనికి ఫెయిల్ అవ్వడం ఉండదు, అలాగే శిక్ష కూడా లేదు. కాని అదే సమయంలో పాస్ అవ్వడం, బహుమతి పొందడం, విజయాన్ని ఆస్వాదించడం కూడా ఉండదు. అంటే పరీక్ష లేకుంటే ఫలితముండదు. అలాగే నారాయణ, శరీరమే ఆత్మకి ఒక పరీక్షాస్థలం. ఇక్కడే పాపం, పుణ్యం అనుభవిస్తుంది, ఇక్కడే సుఖం, దుఃఖం చూస్తుంది. ఈ అనుభవాల ద్వారానే ఆత్మలో ఒక జ్ఞానం బలపడుతుంది. నేను శరీరం కాదు, నేను శుద్ధమైన పవిత్రమైన ఆత్మనే అని. ఆ అవగాహనే మోక్షానికి నిజమైన దారి నారాయణ. అంటే ఆత్మ పాపం, పుణ్యం అనుభవిస్తూ మనసు పవిత్రం అవుతుంది. ఆ పవిత్రమైన మనసులో జ్ఞానం వెలుగులా ప్రదర్శిస్తుంది. ఆ వెలుగులే చివరికి శాశ్వత విముక్తికి దారిచూపుతాయి. అర్థమవుతోంది గురుదేవా, కాని ఒక సందేహం. పాపం శరీరం వల్ల వస్తుందా, లేక ఆత్మ వల్ల వస్తుందా గురుదేవా?
చాలా మంచి ప్రశ్న నారాయణ. ఇది నిజంగా ముఖ్యమైనది. ఎందుకంటే పాపం శరీరం వల్ల రాదు. పాపం మనసు చేసిన తప్పు ఎంపికల ఫలితం. అంటే మనసు ఇంద్రియాల ఆకర్షణకు అతుక్కుని తప్పుడు మార్గాన్ని ఎంచుకున్నప్పుడు పాపం ఉత్పన్నమవుతుంది. శరీరం అనేది ఒక సాధన మాత్రమే. దాన్ని ఎలా వాడాలో నిర్ణయించేది ఆత్మ, మనస్సు. దీని అర్థం దేవుడు ప్రతి ఆత్మకి ఒక వరమిచ్చాడు, అదే స్వేచ్ఛ. ఉదాహరణకి రాజు తన సైనికుడికి ఒక కత్తి ఇస్తాడు. ఆ కత్తితో సైనికుడు శత్రువుల నుంచి రాజ్యాన్ని కాపాడవచ్చు. లేదా అదే కత్తితో నిరపరాధులను గాయపరచవచ్చు. అలా అని కత్తి ఇచ్చిన రాజుది తప్పుకాదు. దాన్ని ఎలా వాడతాడో సైనికుడి నిర్ణయం. అదేవిధంగా దేవుడు ఆత్మకి శరీరాన్ని ఇచ్చాడు. ఆ శరీరాన్ని ధర్మానికి వాడాలా, అధర్మానికి వాడాలా అన్నది మనసు, ఆత్మ నిర్ణయం. కాబట్టి నారాయణ, పాపం శరీరం వల్ల కాదు, ఆత్మ మనస్సు ద్వారా చేసిన ఎంపిక వల్లే వస్తుంది. శరీరం అనేది ఒక సాధనం మాత్రమే. ఆ సాధనాన్ని ఎలా వాడాలో నిర్ణయించేది ఆత్మనే. అర్థమైంది గురుదేవా, కాని ఇంకో సందేహముంది. ఆత్మకి మొదటి జన్మలో పాపం, పుణ్యం లేవు కదా? అయితే ఆ మొదటి జన్మ ఎందుకు వచ్చింది? ఎలా వచ్చింది గురుదేవా? నారాయణ, ఇది చాలా లోతైన రహస్యం. ఎందుకంటే ఆత్మ కర్మలకు ఆరంభమంటూ ఏదీ లేదు. అవి అనాదిగా కలిసే ఉన్నాయి. అంటే ఆత్మ అనాది, కర్మ కూడా అనాదే. నువ్వే చెప్పు, గింజ ముందు వచ్చిందా, చెట్టు ముందు వచ్చిందా, సూర్యుడు ముందు వచ్చాడా, కాంతి ముందు వచ్చిందా? ఇవన్నీ వేరు వేరుగా చూడలేము కదా. అదే విధంగా ఆత్మ, కర్మ ఎప్పటినుంచో ఒకటిగా ఉన్నాయి నారాయణ. కాని ఒక విషయం మాత్రం ఖచ్చితం. అదే మోక్షం పొందిన ఆత్మకి ఇక మరలా జననముండదు. అందుకే మనం మొదటి జన్మ ఎప్పుడు అని అడగకూడదు, చివరి జన్మ ఎప్పుడు అని అడగాలి. ఎందుకంటే ఆ చివరి జన్మతోనే ఆత్మ శాశ్వత విముక్తిని పొందుతుంది. అయితే గురుదేవా, శరీరం లేకుండా మోక్షం అసాధ్యమని అంటారా? నారాయణ, బాగా అడిగావు. శరీరం లేకుండా మోక్షం సాధ్యం కాదు అని కాదు. ఎందుకంటే ఆత్మ స్వభావంగానే మోక్షానికి సమర్థమైనది. ఎందుకంటే ఆత్మ స్వతంత్రం, పవిత్రం, నిత్యమైనది. కాని ఆ స్వాభావిక మోక్షాన్ని నిజంగా అనుభవించడానికి శరీరం ఒక ద్వారం మాత్రమే. ఆత్మ అనుభవం పొందే స్థలం శరీరమే. పాపం, పుణ్యం అనుభవించేది శరీరమే. ఆ అనుభవాల ద్వారా ఆత్మ నేను శరీరం కాదు, నేను నిత్యమైన ఆత్మనే అని తెలుసుకుంటుంది. ఆ అవగాహనే అనుభవపూర్వకంగా మోక్షానికి నిజమైన దారి చూపిస్తుంది. ఇంకా స్పష్టంగా చెప్తాను విను నారాయణ. ఒక విద్యార్థి పుస్తకాలు చదివినా పరీక్ష రాయకపోతే ఫలితం పొందడు. అలాగే ఆత్మశరీరం పొందినా ఆ శరీరాన్ని ఉపయోగించి సాధన చేయకపోతే విముక్తి రాదు.
కాని శరీరంతో సక్రమంగా సాధన చేసి నిజమైన జ్ఞానం పొందినప్పుడు ఆత్మకు మళ్లీ శరీరం అవసరముండదు. అదే మోక్షం. అంటే గురుదేవా, శరీరం ఒక వరమూ అవుతుంది, అలాగే శాపమూ అవుతుంది కదా? సరైన మాట నారాయణ, జాగ్రత్తగా విను. శరీరం నిజానికి ఒక వరం. శరీరం అనేది ఒక నావ లాంటిది. కాని దానిని ఎలా వాడతామన్నది మన నిర్ణయం. ఎందుకంటే నది దాటడానికి నావ అవసరం. దాన్ని వదిలేస్తే తీరానికి చేరలేము. కాని దానిపట్ల మమకారం పెంచుకుని దానిలోనే ఉండిపోతే కూడా తీరానికి చేరలేము. అలాగే శరీరాన్ని వాంఛలకు వాడితే అది బంధనం అవుతుంది. భగవత్ సాధనకు వాడితే అదే విముక్తిద్వారం అవుతుంది. కాబట్టి శరీరం జైలుగా మారుతుందా లేక విముక్తిద్వారమవుతుందా అన్నది ఆత్మ ఎంచుకునే దారిపైనే ఆధారపడి ఉంటుంది. అందుకే శరీరం జైలుకి తలుపు కూడా అవుతుంది, విముక్తిద్వారం కూడా అవుతుంది. మనమే తాళం ఎలా తిప్పాలో నిర్ణయించుకోవాలి. ఉదాహరణకి ఒకే కత్తి ఒకరి చేతిలో ఉంటే అది ప్రాణాలను రక్షిస్తుంది, ఇంకొకరి చేతిలో ఉంటే అదే ప్రాణాలను తీసేస్తుంది. అది కత్తి తప్పుకాదు, దాన్ని ఎలా వాడతామన్నది ముఖ్యం. అదేవిధంగా శరీరం కూడా. గురుదేవా, ఇప్పుడు అర్థమైంది. శరీరం పాపం పుట్టించే సాధనం కాదు, అది ఒక సాధనమే. ఆ సాధనాన్ని నేను ఎలా వాడుతున్నానో అదే నా గమ్యాన్ని నిర్ణయిస్తుంది. అదే సత్యం నారాయణ. కాబట్టి ఆ అవకాశాన్ని వృధా చేస్తే మరలా మరలా జన్మలే. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే శాశ్వత విముక్తే. కాబట్టి నారాయణ, ఈ శరీరాన్ని ద్వేషించకూడదు, అలా అని మమకారం పెట్టుకోకూడదు. దాన్ని సంరక్షించాలి కాని దానిని శాశ్వతమని భావించకూడదు. అది బంధనం కాదు, విముక్తికి పరికరం అని భావించాలి. అందుకే మనం ఎప్పుడూ గుర్తుంచుకోవలసింది, నేను శరీరం కాదు, నేను నిత్యమైన ఆత్మనే. శరీరం నాకు బంధనం కాదు. ఈ శరీరం దేవుని మార్గంలో వాడటానికి నాకు అప్పగించిన ఒక పరికరం మాత్రమే అని. ఆ దారిలో ఎలా నడుస్తామన్నది మన స్వేచ్ఛ, మన ఎంపికపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అర్థమైంది గురుదేవా, శరీరం అనేది శిక్ష కాదు, అది దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం. దాన్ని సద్వినియోగం చేసుకుంటే మోక్షానికి దారి తెరుచుకుంటుంది. అవును నారాయణ, కాబట్టి నువ్వు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకో, శరీరం అనేది దేవుడు ఇచ్చిన అమూల్యమైన పరికరం. దాన్ని బంధనంగా భావించకు, దాన్ని విముక్తి సాధనంగా మార్చుకో నారాయణ. అక్కడతో GuruShishya సంభాషణ ముగిసింది. ఇప్పుడు మనం కూడా ఈ సత్యాన్ని మన జీవితంలో ప్రతి క్షణం గుర్తుంచుకోవాలి.
మనం ఈ శరీరాన్ని ద్వేషించకూడదు, దానిపట్ల మమకారం పెంచకూడదు. దాన్ని ఒక మోక్ష సాధనంగా వాడితే అనుభవం ద్వారా మన ఆత్మలో జ్ఞానం బలపడుతుంది. ఆ జ్ఞానంతో మన జీవితాన్ని పూర్తిగా ప్రయోజనవంతంగా, శాశ్వత విముక్తికి దారితీసేలా మార్చుకోవచ్చు. కాబట్టి ఎల్లప్పుడూ మనం గుర్తుంచుకోవలసింది, నేను శరీరం కాదు, నేను నిత్యమైన ఆత్మనే అని. ఈ శరీరం నాకు బంధనం కాదు, మోక్షానికి దేవుడు ఇచ్చిన ఒక ద్వారం మాత్రమే అని. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని Subscribe చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే. జై శ్రీకృష్ణ.